ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? మీ అందరికీ ముందుగా క్షమాపణలు చెప్తున్నానండి. నేను ఇన్ని రోజులు కొన్ని అనివార్య కారణాల వల్ల వీడియోస్ అయితే పెట్టలేకపోయాను, నన్ను క్షమించండి. మరి ఇక నుంచి ప్రతిరోజు మ్యాక్సిమం వీడియోస్ అయితే పెడతానండి. మరి నన్ను ఇంతలా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఇక ముందు కూడా మీరు ఇలాగే ఆదరిస్తూ ఉండాలని ఆ సాయినాథుని ప్రార్థిస్తున్నానండి. అలాగే ఆ యొక్క మీ అందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని ఆ సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మరి బాబా గారు ఈరోజు ఏం చెప్తున్నారు అంటే, ఎలాంటి సందేశాన్ని అందిస్తున్నారు అంటే, కేవలం ఒక గంట మాత్రమే ఉంది తల్లి. ఇక్కడున్న మూడు తాళం చెవుల్లో ఒక తాళం చెవిని తీసుకుని నీ అదృష్టపు పెట్టెనైతే తెరువు తల్లి. అందులో ఉన్న నిధిని నీ సొంతం చేసుకో తల్లి. ఆ నిధి అలాంటి ఇలాంటి నిధి కాదమ్మా, నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక అమూల్యమైనటువంటి నిధి అందులో అయితే ఉంది తల్లి. నీ తలరాత మార్చడం ఈ క్షణమే మొదలవుతుంది తల్లి. అంటే నువ్వు ఏ క్షణమైతే నువ్వు ఈ తాళం చెవితో నీ అదృష్టపు పెట్టిని తెరుస్తావో ఆ క్షణం మొదలైనటువంటి నీ అదృష్టం ఎంతటితో ఆగదు తల్లి. నీకు కొన్ని సంవత్సరముల పాటు ఈ యొక్క అదృష్టం అనేది నీతోనే ఉంటుంది తల్లి. మరి మహారాజయోగం నీకు బంగారంగా అవుతుంది తల్లి. నువ్వు ఏ కలలు కన్నా సరే కళ్ళన్నీ కూడా తీర్చుకుంటావు తల్లి. నీ కోరికలన్నీ కూడా నెరవేరిపోతాయి తల్లి. ఏ స్థాయికి వెళ్ళాలి అని నువ్వు కలలు కన్నావో ఆ స్థాయికైతే నువ్వు వెళుతావు తల్లి. మరి నువ్వు కోరుకున్నవి, నువ్వు ఏవైతే కలలు అనుకున్నావో అవన్నీ కూడా నీ నిజ జీవితంలో తీరబోతున్నాయి తల్లి. ఈ ఒక్క క్షణం, ఈ నిమిషం ఎప్పుడైతే నీ కోసం కేటాయించినటువంటి ఈ యొక్క తాళం చెవితో నీ అదృష్టపు తలుపును తెరుస్తావో ఆ క్షణం ఆ యొక్క అదృష్టం, ఆ యొక్క విజయం నీ సొంతమైతే అవుతుంది తల్లి. అప్పుడు మొదలైంది అంటే ఒక కొన్ని సంవత్సరముల పాటు నీకు తిరుగు ఉండదు తల్లి. నీకు నువ్వే మహారాణిగా ఉంటావు తల్లి. మరి నీకు ఎదురు చెప్పేవాళ్లే ఉండరు తల్లి. నీకు ఇక తిరిగే ఉండదు. అది ఎప్పుడు ఇది నీ కంట పడినటువంటి ఒక గంటలో నువ్వు ఖచ్చితంగా చూడాలి. మరి ఏముందులేని పక్కకు నెట్టేశావు అంటే నీ సాయి నీ కోసం దోశలు నింపుకుని వచ్చినటువంటి అదృష్టాన్ని నువ్వు పక్కకు నెట్టేస్తే, కాలు దన్నుకుంటే నీ చేతులారా పాడు చేసుకున్నట్టే తల్లి. మరి అలా కాదు, ఈ యొక్క గంటలో ఈ కనిపించినటువంటి వెంటనే నువ్వు ఈ యొక్క తాళం చెవి అదృష్టపు తలుపులు తెరిచావు అంటే ఈ అదృష్టపు వాకిళ్ళు నీకు తెరుచుకున్నట్టే. నీ జీవితం బంగారుమయమవుతుంది, సువర్ణమయమవుతుంది. నీ చేతుల్లో నీ జీవితాన్ని నువ్వు రాసుకోవచ్చు. అంతా అత్యద్భుతంగా నీ జీవితం మారబోతుంది తల్లి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అస్సలు వదులుకోకు తల్లి. వదులుకున్నావు అంటే త్వరగా తీరిగ్గా కూర్చొని పశ్చాత్తాపడవలసి వస్తుంది తల్లి. ఆ రోజు నా సాయి నా కోసం నా అదృష్టాన్ని తన దోసిట్లో నింపుకుని నా ఇంటి ముందు తీసుకువస్తే, ఒక పెట్టెలో పెట్టి మరి నాకు అందిస్తే, ఆ ఒక అపురూపమైనటువంటి కానుకగా నాకు అందిస్తే నేను అందుకోలేకపోయాను, నా జీవితం ఈ రోజు ఇలా చిక్కుల్లో పడిపోయింది కదా అని నువ్వు బాధపడే రోజు అయితే రాకుండా చూసుకో తల్లి. నువ్వు మరి ఎప్పుడు ఏమాత్రం అజాగ్రత్త చేయొద్దు, నిర్లక్ష్యం అయితే చేయవద్దు, ఎరుకతో ఉండు. ఏమరపాటుతనంతో అస్సలు వదలకుండా ఏ మారు అస్సలు అయితే వదులుకోవద్దు తల్లి. ఈ యొక్క సాయినాథుడు మరి మీకు పదే పదే ఈ యొక్క సందేశం తీసుకుని వచ్చారండి. మరి పదే పదే ఎందుకు హెచ్చరిస్తున్నారు? మరి ఇలాంటి అద్భుతమైనటువంటి కానుకనైతే ఈరోజు బాబాగారు తీసుకువచ్చారని మరి మనకైతే అర్థమవుతుందండి. మరి బాబాగారు తీసుకొచ్చినటువంటి కానుకను మనం అందుకుంటామా అంటే, అందుకున్నాము అంటే మన జన్మ అయితే ధన్యమైపోయినట్టే. మరి ఎందుకంటే బాబాగారు ఏరికోరి మనం కోసం అయితే తీసుకువచ్చారు. ఎంతటి అదృష్టాన్ని కదా. మరి ఎందుకు అంటే భక్తులపై మన భక్తులుగా ఉండగా ఇది కనపడింది అంటే, ఎంతోమంది భక్తులు ఉండగా ఇది మనకే కంటపడింది అని చెప్పేసి అంటే ఇది మన అదృష్టం అనే చెప్పాలండి. మరి మన జన్మ ధన్యమైపోయిందని చెప్పేసి చెప్పుకోవాలి. మన చెవును పడింది కాబట్టి ఇది మన కోసమే కానుక. మరి ప్రత్యేకంగా మన కోసమని బాబాగారు తీసుకువచ్చారు కదా మరి. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. అలాగే బాబాగారు ఏం చెప్తున్నారో, బాబాగారు తీసుకొచ్చినటువంటి అదృష్టం ఏంటో తెలియాలి అంటే ఇంతకీ ఆ పెట్టెలో ఏముంది, ఆ అదృష్టపు పెట్టెలో ఆ తాళం చెవుల్లో ఆ యొక్క తాళం చెవి మీరు సొంతం చేసుకుంటారు, అక్కడ ఏ అదృష్టం ఉంది, ప్రతి ఒక్కటి కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకైతే అర్థమవుతుందండి. మరి బాబాగారు ఏం చెప్తున్నారనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే నా వీడియోని మొట్టమొదటిసారి ఎవరైనా చూస్తున్నారు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియోని 10 మంది సాయి భక్తులకు షేర్ చేయండి. దీనివల్ల మరి కొంతమంది సాయి భక్తులకు ఈ యొక్క వీడియోలు అయితే ఉపయోగపడవచ్చు అని చెప్పేసి నేను అనుకుంటున్నానండి. ఇక వీడియోలోకి వెళితే మరి బిడ్డ, ఇంతటి గొప్పదైనటువంటి ఈ యొక్క సందేశం నీకోసమే తల్లి. మరి నువ్వు అడుగుతున్నావు కదా బాబా, నాకు ఎప్పుడు ఎప్పుడూ కూడా నువ్వు బాధపడుతూ ఉండేదానివి కదా తల్లి. ప్రతిరోజు కూడా కన్నీళ్లతో నన్ను అడిగేదానివి, ప్రశ్నించేదానివి, నిలదీసేదానివి కదా. నా బ్రతుకు ఇంకెప్పుడు బాగుపడుతుంది బాబా, ఇంకా ఎన్నాళ్లకు నా కష్టాలు దూరమవుతాయి, మరి ఈ కన్నీళ్లు ఇంకా ఎన్నాళ్ళు నాకు ఒక్కసారి చూడు తండ్రి. కళ్ళల్లో నీళ్లు ఇంకిపోయిన క్షణం ఏదైనా కనిపించిందా నీకు? నా కళ్ళ నుండి బాధతో కారే కన్నీళ్లు అలా జాలువారి నా చెంపల్లో ఎలా తడిచిపోతున్నాయో చూడు తండ్రి. ఈ యొక్క మరి నా మీద నీకు దయ కలగలేదా తండ్రి? ఇంకా ఎప్పుడు నీకు నువ్వు కరుణైతే చూపిస్తావు తండ్రి? ఇబ్బందుల నుండి నన్ను ఎప్పుడు బయటపడేస్తావు తండ్రి అంటూ ఎన్నోసార్లు నన్ను నిలదీశావు కదా, బాధతో ప్రశ్నించావు కదా తల్లి. మరి నన్ను నిష్ఠూరం కూడా చేశావు. మరి నువ్వు దీనికి కారణం అర్థం చేసుకోగలను బిడ్డ. ఒక తండ్రిగా తన బిడ్డ ఎంత బాధలో ఉంటే ఎలాంటి మాటలు మాట్లాడతారో ఈ సాయికైతే తెలుస్తుంది తల్లి. అయినా కూడా ఒక తండ్రిగా అవన్నీ కూడా వినడం, భరించడం నీ తండ్రిగా నా కర్తవ్యం. అలాగే నా బిడ్డల జీవితాలు బాగు చేయడం కూడా తండ్రిగా నా యొక్క కర్తవ్యమే కదా బిడ్డ. మరి అందుకోసమే మరి నీ జీవితాన్ని బాగు చేయాలని, నీ జీవితాన్ని మార్చాలి అనే, నీ జీవితాన్ని సువర్ణపు గడియలు ప్రవేశింప చేయడానికి, నీ జీవితంలో ఒక అదృష్టపు వాకిళ్ళు తెరుచుకోవడానికి ఒక అదృష్టపు నిధితో నీ ముందుకైతే వచ్చాను తల్లి. మరి ఈరోజు నీ ముందు ఒక అదృష్టపు తాళం చెవిని ఉంచాను తల్లి. మరి 3 పెట్టెలను అయితే పెట్టాను తల్లి. మరి ఏది అనేది నువ్వు ఒకటి తాకు తల్లి. ఆ ఒక తాళం చెవి తీసుకుని అక్కడ ఉన్నటువంటి మూడు పెట్టెల్లో ఒక పెట్టెనైతే నువ్వు తాకు తల్లి. ఒక పెట్టెలో నీకు నిధిని దాచాను తల్లి. అపూర్వమైనటువంటి ఆ నిధి సొంతం చేసుకున్నావంటే ఎనలేని అదృష్టం నీకే దక్కుతుంది. మరి తల్లి, ఇంకా కొన్ని సంవత్సరాల లోపు నువ్వు ఏం అనుకున్నా సరే సాధిస్తావు. మరి ప్రతీదీ కూడా నీ సొంతం అయితే అవుతుంది, ప్రతీదీ నీ వశం అయితే అవుతుంది. మరి విజయానికి మెట్లు అన్నవి నువ్వు ఏర్పాటు చేసుకున్నావు. ఒక్కొక్క మెట్టు ఎక్కి ఎక్కి పైకి ఎక్కుతావు తల్లి. మరి నీకు కావలసిన, నువ్వు కోరుకున్న, నువ్వు చేరుకోవాల్సిన స్థాయికైతే నువ్వు వెళ్ళి నువ్వు కూర్చుంటావు తల్లి. అక్కడ కూడా తలెత్తి మరీ చూస్తావు తల్లి. ఆశ్చర్యంతో నోరెళ్ళబెట్టేలా జనాలు నువ్వు చేస్తావు తల్లి. మరి నువ్వు ఆలస్యం ఎందుకు తల్లి? రా, వచ్చి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ఈ 3 తాళం చెవుల్లో నీకు ఒక తాళం చెవి ఏ తాళం చెవి కావాలో అందుకుని అదృష్టపు తలుపులను తెరువు తల్లి. తెరిచినటువంటి అదృష్టం, నీ అదృష్టం ఎలా ఉందో పరీక్షించుకో తల్లి. ఎందుకు ఇంతలా చెప్తున్నాను అంటే, ఈ సంవత్సరం మొదలుకొని మరొక 10 సంవత్సరాలు లేదంటే కొన్ని సంవత్సరాల వరకు నీ జీవితం జాతకం ఎలా ఉండబోతుంది అంటే మహారాజయోగం పట్టబోతుంది తల్లి. ఈ ప్రపంచంలో అత్యంత ధనవంతురాలిగా, ధనవంతుడిగా ఎదగబోతున్నావు తల్లి. ఈ సమయం నువ్వు అత్యద్భుతంగా ఉంటుంది తల్లి. మరి ఈ జాబితాలో నువ్వు చేరబోతున్నావు తల్లి. నువ్వు పట్టిందల్లా అదృష్టమే తల్లి. ఎవ్వరూ కూడా నిన్ను ఆపలేరు తల్లి. ఎందుకంటే ఇది నీ సాయి ఆశీర్వాదంతో నీకు ఇస్తున్న కానుక. మరి ఈ సంవత్సరం నుండి కూడా నీ సాయి ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు నీ మీద అద్భుతంగా ఉండబోతున్నాయి తల్లి. అందుకే నీకు ఇంతటి ఇలాంటి అదృష్టాన్ని కూడా నీకు రాబోతుంది తల్లి. నువ్వు ఈ సంవత్సరాలన్నీ కూడా అత్యంత యోగదాయకంగా మారబోతున్నాయి తల్లి. నువ్వు నీ జీవితంలో ఒక అత్యుత్తమైన స్థానానికి వెళ్ళబోతున్నావు తల్లి. నీ సమయంలో పెద్ద పెద్ద శుభవార్తలు నీ సొంతం అవుతాయి తల్లి. అత్యంత లాభాలు ఎన్నో చేకూరుతాయి తల్లి. ఎన్నో శుభ ఫలితాలు నువ్వు పొందబోతున్నావు తల్లి. దీనికి కారణం అంతా కూడా నువ్వు ఏంటి అంటే నీ జీవితం పూర్తిగా మారబోతుంది. మరి ఈ అదృష్టవంతుడిగా, భాగ్యవంతులుగా నువ్వు ఉండబోతున్నావు. మరి దీనికి కారణం అంతా కూడా ఏంటి అంటే నీ సాయికి నీ మీద ఉన్నటువంటి అపారమైనటువంటి కరుణ కటాక్షాలే కారణం తల్లి. ఇంతవరకు కూడా నీ బాధలు, నీ కష్టాలు అన్నీ కూడా ప్రతి ఒక్కటి చూస్తూనే ఉన్నాను. వాటన్నింటినీ కూడా ఈరోజు పటాపంచలు చేయాలని కంకణం కట్టుకుని వచ్చాను తల్లి. మరి అందుకే ఇంతటి అదృష్టం నీ తలుపు తట్టబోతుంది. నీ అదృష్టం అంబరాన్ని తాకబోతుంది తల్లి. అంతేకాదు, ఈ యొక్క సంవత్సరం నుండి మరికొన్ని సంవత్సరాల పాటు నీకు జీవితం దేదీప్యమానంగా వెలగబోతుంది తల్లి. నువ్వు చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా ఏ ఆటంకం లేకుండా అన్నీ కూడా పూర్తయిపోతాయి తల్లి. ఎవ్వరూ ఊహించలేనటువంటి విజయాలను నువ్వు సొంతం చేసుకుంటావు తల్లి. ఇక నీకు పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. నీ జీవితమే పూర్తిగా మారిపోతుంది తల్లి. నీ యొక్క ఆనందం అంబరాన్ని అయితే తాకుతుంది తల్లి. ఎందుకంటే కొన్నాళ్లుగా నువ్వు ఎన్నో కోరావు తల్లి. వీటన్నిటి నుంచి బయటపడాలి, నా కలలను తీర్చే శక్తిని ప్రసాదించు తండ్రి. ప్రతి పనిలో ఆటంకాలు ఎదురవుతున్నాయి బాబా. ఏ పని మొదలుపెట్టినా సరే పూర్తి అవడం లేదు. అన్నీ అర్ధాంతరాలుగా మిగిలిపోతున్నాయి, అన్నీ ఆటంకాలే కలుగుతున్నాయి. ఎటు చూసినా సరే ఇబ్బందులే, ఎటు చూసినా సరే బాధలే అంటూ ఎన్నోసార్లు నువ్వు నాతో చెప్పుకున్నావు కదా బిడ్డ. మరి నీ కన్నీళ్ళు కూడా నన్ను తాకాయి తల్లి. మరి ఈ క్షణం నుంచి ఆ యొక్క కన్నీళ్ళన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి తల్లి. నీ జీవితం అంతా శుభమే జరుగుతుంది, విజయమే జరుగుతుంది తల్లి. చకచక ముందుకైతే సాగిపోతావు తల్లి. నీ పనులన్నీ కూడా పూర్తయిపోతాయి తల్లి. నువ్వు ముందుకు చకచక సాగిపోతావు తల్లి. నువ్వు అనుకున్న ప్రతి పనిలో కూడా నువ్వు విజయం సాధిస్తావు తల్లి. మరి నువ్వు ముందుకైతే అలా వెళుతూ ఉండాలి తల్లి. నీ పనులన్నీ పూర్తయితే ఒక్కసారి తలుచుకున్నావు అంటే నీకే అదృష్టం అయితే వస్తుంది తల్లి. మరి ఎన్నాళ్ళు ఎంత ప్రయత్నించినా కూడా కొంచెం కూడా ముందుకు కదలని ఇవన్నీ కూడా ఈరోజు ఇలా సాగిపోతున్నాయి అంటూ నువ్వే ఆనంద ఆశ్చర్యాలకు లోనవుతావు తల్లి. ఇదంతా కూడా ఎందుకు అంటే నీ సాయి నీకు ఇస్తున్నటువంటి వరం తల్లి. నీ సాయి నీ మీద కురిపించబోతున్నటువంటి కృపా కటాక్షాలు. ఇక నీకు ఎలాంటి బాధలు కూడా ఉండదు తల్లి, ఎలాంటి దుఃఖాలు రావు తల్లి.
మరి అన్నీ కూడా శుభాలే. మరి అంతా మంచిగా జరగాలి నీకు. మనసులో ఎప్పుడూ కూడా చెడు ఆలోచనలు రానివ్వకు, పాపపు ఆలోచనలు అయితే రానివ్వద్దు తల్లి. ఎదుటివారి కష్టాలు నష్టాలు కలుగజేయాలని ఆలోచన ఎప్పుడూ కూడా నీ మనసులోకి రానివ్వకు తల్లి. అది ఎప్పుడూ కూడా నిన్ను జీవితంలో ఉన్నత స్థానంలో నిలబెట్టడానికి ఉపయోగపడుతుంది బిడ్డ. అంతేకాదు, ఒక యోగవంతమైనటువంటి జీవితంలో నిన్ను నిలబెడుతుంది బిడ్డ. అద్భుతమైనటువంటి సమయంగా మారబోతుంది తల్లి. ఎటువంటి లోటు అనేది నీ జీవితంలో ఇక మీదట కనిపించదు తల్లి. నీ జీవితం ఎలా ఉండబోతుంది అంటే మరి నీ గురించి గొప్పగా మాట్లాడుకునే విధంగా ఉంటుంది తల్లి. కష్టాలు, బాధలు, దుఃఖాలు పూర్తిగా తొలగిపోయే సమయం అయితే వచ్చేసింది తల్లి. ఇక అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు కాబోతున్నటువంటి నా బిడ్డలు ఎవరు? ఇక ఆలస్యం ఎందుకు తల్లి? వచ్చి ఈ యొక్క తాళం చెవితో నా ఆ యొక్క అదృష్టపు పెట్టెనైతే తెరువు తల్లి. ముందుగా ఏ బిడ్డ అయితే ఒకటవ అంకె కలిగి ఉన్నటువంటి తాళం చెవిని తీసి ఆ యొక్క పెట్టెను తెరుస్తారో ఆ బిడ్డకు ఈ క్షణం నుంచి మొదలు 10 సంవత్సరముల వరకు ఎలా ఉండబోతుంది అనే నీ సాయి ఆశీర్వాదంతో నీ యొక్క జీవితం ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు నేను చెప్తాను విను తల్లి. ఎంతో మంచి సమయం ఈ సమయం అయితే నీకు ఉండబోతుంది తల్లి. అన్ని రకాల లాభాలు, ధన లాభాలు, అద్భుతమైనటువంటి ప్రయోజనాలు నీకు కలగబోతున్నాయి తల్లి. ఇది వరకు చూడనటువంటి డబ్బును ఇప్పుడైతే నువ్వు చూడబోతున్నావు తల్లి. పేరు ప్రతిష్టలు చూడబోతున్నావు, సంతోష ఆనందాలను చూడబోతున్నావు. ఇక నీ జీవితంలో ఏదైనా సమస్యలు ఉన్నాయి అంటే ఆ సమస్యలు అన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా తిరిగిపోతాయి తల్లి. అలాగే అంతేకాకుండా ఏదైనా సరే ఇది వరకు నువ్వు పనులు ప్రారంభించాలి అని చెప్పేసి అని ఎన్నో కలలు కన్నావు కదా తల్లి. ఆ కన్నా ఎన్నోసార్లు నన్ను అడిగావు కదా మరి బిడ్డ, మరి బాబా నేను ఈ పని మొదలు పెట్టాలి అనుకుంటున్నాను, ఇది నా కల, మరి నా జీవితం, నా యొక్క కోరిక ఎప్పుడు నెరవేరుతుంది ఈ యొక్క జీవితంలో అని అనుకుంటూ ఎన్నోసార్లు అడిగావు కదా. మరి తీరట్లేదు, నేను ఎంతో బాధపడ్డావు. మరి అలాంటి కోరిక ఈ సమయంలో తీరబోతుంది తల్లి. అలాంటి ఆ పనులు, కొత్త కొత్త పనులు అన్నీ కూడా నువ్వు ప్రారంభించబోతున్నావు. ప్రారంభించిన వెంటనే ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తయిపోతాయి తల్లి. అందులో తప్పకుండా విజయాన్ని నువ్వైతే సొంతం చేసుకోగలుగుతావు తల్లి. మరి అది కూడా ఈ యొక్క సాయి ఆశీర్వాదంతో నువ్వు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అయితే అవసరం అయితే ఉండదు తల్లి. అందులో తప్పకుండా విజయాన్ని నువ్వు అందుకుంటావు తల్లి. ఇక నీ విజయాన్ని ఆపడం ఎవ్వరి వల్ల కాదు. ఇక ఈయన పనిచేస్తున్నటువంటి బిడ్డలు ఏదైనా సరే అవనివ్వు, నువ్వు పనిచేసే చోట నీ జీవితం అత్యద్భుతంగా మారబోతుంది. ప్రతి ఒక్కటి కూడా నీకు అనుకూలంగా మారబోతున్నాయి తల్లి. అక్కడ ఉన్నటువంటి పై అధికారి, నీ తోటి ఉద్యోగులు, నీ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా నీకు మంచిగా మారబోతున్నారు, నీకు అనుకూలంగా మారిపోతున్నారు. నీ పనిలో ఉన్న నైపుణ్యం నీ పై అధికారులు మెచ్చుకునే స్థాయికి అయితే నువ్వు వెళ్ళి, అలాగే ప్రమోషన్లు కూడా తీసుకునే స్థాయికి నువ్వు వెళ్తావు తల్లి బిడ్డ. అలాగే నీ జీతభత్యాలు కూడా పెరుగుతాయి తల్లి. అంతకంతకు రెట్టింపు అయ్యి నీ జీవితం ఒక గొప్ప స్థాయికి అయితే నువ్వు వెళ్ళబోతున్నావు తల్లి. మరి ఇక్కడే ఉండిపోయి ఏ పనులు చేయలేకపోతున్నావు అని చెప్పి నువ్వు అడిగావు కదా, మరి ఆ సమయంలో నీ కోరిక తీరబోతుంది తల్లి. ఇక నీకు ఆర్థిక పరిస్థితి చూస్తే డబ్బు పరంగా చూస్తే ఎంతో అభివృద్ధి చెందుతావు తల్లి. ఎప్పుడు చూడనటువంటి నాలుగు వైపుల నుంచి డబ్బు నీ దగ్గరికి వచ్చి పడుతుంది తల్లి. అప్పుడు నీకే అర్థమవుతుంది నువ్వు చేసినటువంటి ప్రతి పనిలో కూడా 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతాయి తల్లి. మరి అలాగే సంతానం కోసం ఎన్నో నాళ్ళుగా ఎదురు చూస్తూ ఉన్నావు కదా బిడ్డ. మరి సంతానం కావాలి బాబా, నాకు అమ్మా నాన్నలను పిలుచుకోవాలని ఉంది అంటే ఒక పాపను ఒక బాబును కూడా ఇవ్వండి తండ్రి అని చెప్పేసి అని నువ్వు ఎప్పుడూ కోరుకునేదానివి కదా బిడ్డ. ఇప్పుడు ఈ క్షణం ఈ సమయంలో నువ్వు అనుకున్నది తీరబోతుంది తల్లి. నీ ఇంటిలో నీ కుటుంబంలో సందడి చేయడానికి ఒక పసి పాపాయినైతే నీ జీవితంలోకి రాబోతుంది తల్లి. అది కూడా ఈ 10 సంవత్సరముల వరకు కూడా నీ అద్భుతమైనటువంటి సమయం కాబట్టి ఈ సమయంలో నువ్వు గురి పెట్టి కొట్టావు అంటే ప్రతి ఒక్కటి తీరిపోతుంది తల్లి. ఇక అంతేకాదు, నీ కుటుంబ పరంగా ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి తల్లి. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, ఒడిదుడుకులన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఉంటాయి తల్లి. ఎన్నాళ్ళు ఎవరైతే భార్యాభర్తల మధ్య సరైనటువంటి ప్రేమ లేక ఒకరినొకరు అర్థం చేసుకోలేక దూరం దూరంగా ఉంటున్నారో అందరూ కూడా ఇప్పుడు ఈ సమయంలో ఒక్కటవుతారు తల్లి. అంతా మంచిగా ఉండబోతున్నారు తల్లి. ఇక నీ జీవితం ఎలా ఉంటుంది అంటే నీ వాళ్ళలోని అయినా సరే, నీ పొరుగు వాళ్ళలో అయినా సరే, నీ బంధువుల్లో, నీ చుట్టూ ఉన్నటువంటి చుట్టాల్లో ఎవరైనా సరే నువ్వు మొదటి స్థానంలో ఉండబోతున్నావు తల్లి. అంతటి పేరు ప్రతిష్టతలు నీకు నెరవేరుతాయి తల్లి. మరి ఇక రెండవ తాళం చెవిని ఎవరైతే తీసుకుని అదృష్టపు పెట్టింది ఎవరైతే తెరిచారో అలాంటి బిడ్డల కోసం ఈ సాయి ఆశీర్వాదాల వల్ల, ఈ సాయి కృపా కటాక్షాల వల్ల ఈ 10 సంవత్సరాల వరకు కూడా అద్భుతంగా ఉండబోతుంది తల్లి. అద్భుతానికి అద్భుతాన్ని చేయబోతున్నాను తల్లి. మరి నీ జీవితంలో ఈ సమయం అదేవిధంగా ఈ సమయంలో అత్యంత శుభాలు వింటావు తల్లి, శుభకార్యాలు చేస్తావు. ప్రతి చోట సంతోషాలే తల్లి, ప్రతి చోట ఆనందాలే, ప్రతి చోట విజయాలే. నీకు చూసే నలుగురు కూడా చేతులెత్తి దండం పెట్టే రోజులైతే నీ ముందు ఉన్నాయి తల్లి. మరి దండం పెట్టి గౌరవిస్తారు తల్లి, నీకు మర్యాదిస్తారు. ఎందుకంటే నీ జీవితం అంతలా ఎదగబోతుంది. మరి నలుగురికి నువ్వు మంచి చేయబోతున్నావు తల్లి. నువ్వు చేసేటువంటి ప్రతి పనిలో కూడా మంచి ఉంటుంది తల్లి. మంచిగా ఉంటావు, నలుగురితో నీ బాటలు నడిచేలా గమ్యాలు ఏర్పాటు చేస్తావు తల్లి. శుభ శుభాలు అన్నీ కూడా లాభాలు చేకూరుతాయి తల్లి నీకు తల్లి. ఇక ఇన్నాళ్ళు కూడా నువ్వు నేను చేస్తున్నటువంటి ఈ చిన్న పని సరిపోవడం లేదు బాబు, నాకు ఒక పెద్ద పని అయితే నాకు నా జీవితంలో చూపించి నన్ను స్థిరపడేట్టు చూడండి తండ్రి. నాకు సొంత ఇల్లును కట్టుకునేలా చూడండి తల్లి. నా పిల్లల పెళ్ళిళ్ళు అవ్వాలని, అలాగే నా భవిష్యత్తు బాగుండాలి, అలాగే ఎన్నో కోరికలు నువ్వు నాకు చెప్పి ఉన్నావు కదా బిడ్డ.
మరి నాకు ఒక తండ్రిగా బిడ్డకు ఎలా చెప్పుకుంటుందో అలా చెప్పుకున్నావు కదా బిడ్డ. మరి ప్రతి కోరిక కూడా, ప్రతి కల కూడా, ప్రతి ఆశ గురించి కూడా తన తండ్రి మనసులో నిలుపుకుంటాడు బిడ్డ. అవసరం వచ్చినప్పుడు తన బిడ్డ అడిగినవన్నీ కూడా వెంటనే చేసేస్తాడు, తీర్చేస్తాడు. మరి అవకాశం రాగానే ఆ అవకాశం అయితే ఇప్పుడు నీ జీవితంలో నీ సాయి ఇస్తున్నాడు తల్లి. మరి ఈ సమయంలో నువ్వు కోరిన కోరికలన్నీ కూడా తీరిపోతాయి, నువ్వు అనుకున్న ఆశలన్నీ కూడా నెరవేరుతాయి తల్లి. ప్రతి ఒక్కటి కూడా తీరిపోతుంది. అంతా కూడా మెల్లమెల్లగా అన్నీ సర్దుకుంటాయి. ఎందుకు అంటే సమయం అనేది నీ పక్షాన ఉంది తల్లి. ఆ యొక్క సమయాన్ని నీ సాయిని పక్కన పెట్టేస్తాడు తల్లి. మరి కాబట్టి ఇక నువ్వు ఈ సమయంతో నువ్వు ఆడుకో. నీకు ఎలా కావాలో, నీ తలరాతను ఎలా రాసుకుంటావో, నీ తలరాతను మార్చే కళని నీ చేతికి అందించాను తల్లి. మరి ఎలా రాసుకుంటావో, ఎలా వాడుకుంటావో నీ ఇష్టం తల్లి. అది నువ్వు ఎలా రాసుకుంటే నువ్వు ఆ విధంగా మారబోతావు తల్లి. ముక్కు మీద వేలేసుకునేలా నీకు గొప్పదైనటువంటి జీవితాన్ని నీకు ప్రసాదిస్తాను తల్లి. నీ జీవితం మరి నీ జీవితాన్ని నువ్వే రాసుకుని నీవే మార్చుకో తల్లి. ఇక అన్ని విధాలుగా కూడా నీకు విజయం అయితే నీదే తల్లి. కుటుంబంలో సంతోషము, ఆనందము, శాంతి, నెమ్మదిగా అన్నీ కూడా వస్తాయి తల్లి. ఎందుకంటే నీ సాయి యొక్క విశేషమైనటువంటి దృష్టి నీ మీద ఉంది తల్లి. నీ జీవితంలో ప్రభావం ఎంత విధంగా చూపుతుంది అంటే ఆ కారణం చేతే నీ జీవితంలో వచ్చే ప్రతి సమస్య కూడా దూరమైపోతుంది తల్లి. ప్రతి కష్టము కూడా దూరమైపోతుంది. కన్నీటి చుక్క అనేది నీ కంట్లో ఇంకా కారదు బిడ్డ. అలా నీ సాయి చూసుకుంటాడు. మరి ఎవరైతే బిడ్డలు వ్యాపారం చేస్తూ, బాబా ఎంతో కష్టపడి వ్యాపారం మొదలుపెట్టాను తండ్రి, వ్యాపారం జరగడం లేదు, వ్యాపారంలో ఒక సరుకు అనేది పోవట్లేదు, మరి ఏం చేయాలి, నాకేమీ అర్థం కావట్లేదని బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ. మరి ఈ సమయంలో నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరితో అందరికంటే నీకు ముందు స్థాయికి నువ్వు వెళ్ళబోతున్నావు తండ్రి. మరి అంత ఎత్తుకి ఎదగబోతున్నావు, అన్ని పదవులు అందబోతున్నావు. నీ వ్యాపార అభివృద్ధికి ఏ ఆటంకం కలగకుండా అభివృద్ధి చెందుతుంది తల్లి. ధన లాభాలు అయితే చూడబోతున్నావు. అలాగే విదేశీయానం కూడా నువ్వు చేస్తావు, విదేశాలన్నీ కూడా చుట్టి వస్తావు. నీ కలలు కన్నా మరి ఏ అయితే కలలు కన్నావో అన్నీ కూడా నెరవేరుతాయి తండ్రి. మరి ఈ కోరిక, మరి సాయి నీ కోరికలు అన్నీ తీరుస్తాడు బిడ్డ. ఈ సమయంలో నువ్వు చేసే ప్రతి ప్రయత్నము కూడా నెరవేరుతుంది. మట్టిని ముట్టిన బంగారం అయితే అయిపోతుంది తల్లి. మరి నీ సాయి ఆశీర్వాదంతో ఈ 10 సంవత్సరముల వరకు కూడా ఎంతో అదృష్టవంతమైనటువంటి భాగ్యవంతమైనటువంటి సమయం నీకు నీ సొంతం చేస్తున్నా. మరి కాబట్టి ఈ సమయాన్ని నువ్వు తప్పకుండా ఉపయోగించుకోవాలి. ఏమాత్రం కూడా అజాగ్రత్త వద్దు తల్లి. నా సాయి నాకు మంచి రోజులు ఇచ్చేశాడు కదా, అదృష్టపు వాకిలు తెరిచేశాడు కదా అని నిర్లక్ష్యం చేస్తే అవకాశాలు జారిపోతాయి తల్లి. అదృష్టం ఉన్నప్పుడు మాత్రమే మనం మరింత కష్టపడితేనే అదృష్టం నీకు తోడవుతుంది తల్లి.
ఏ సమయంలో అయినా నువ్వు సోమరిగా ఉన్నావు అంటే, ఏ సమయంలో నువ్వు చెడు ఆలోచనలు చేస్తున్నావంటే నీ పతనం అయితే మొదలవుతుంది తల్లి. మరి అలా వద్దు తల్లి. నీ సాయి నీకు ఏరికోరి ఇస్తున్నటువంటి అవకాశాన్ని అయితే ఉపయోగించుకుని, అలాగే ఇక మూడవ తాళం చెవి ఎవరైతే తీసుకుని ఈ నిధిని పెట్టి తెరుస్తారో మరి ఆ బిడ్డకి నీ సాయి ఆశీర్వాదాల వల్ల ఈ 10 సంవత్సరముల వరకు అశేషమైనటువంటి కృపా కటాక్షాలు అన్నీ కూడా నీకు కలగబోతున్నాయి తల్లి. బిడ్డ, నీ సాయి పూర్తి అనుగ్రహం, సంపూర్ణ అనుగ్రహం నీ మీద ఉండబోతుంది తల్లి. ఈ కారణం చేత నీకు ఈ సమయంలో ఎన్నో రకాలైనటువంటి శుభ వార్తలను వినబోతున్నావు. అదేవిధంగా పని చేస్తూ పని లేక నిరుద్యోగులుగా ఉన్నటువంటి బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. చదువుకొని ఉద్యోగం కూడా రాలేక చెప్పులు కాళ్ళు అరిగి చాలా చెప్పులు అరిగేలా తిరుగుతూ ఉండే బిడ్డలు ఉన్నారు. అలాగే వారందరికీ కూర్చోబెడుతున్నా సరే తిరిగి తిరిగి అలసిపోయిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో అలాంటి ఉన్నత అలాంటి వారందరికీ ఉన్నత స్థాయిలో కూర్చోబెట్టబోతున్నాను తల్లి. 100 మంది నీ చేతి కింద పనిచేసేలా అలాంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని అయితే నీకు ఇవ్వబోతున్నాను తల్లి. మరి నీకు ఈ విధంగా ఇప్పటికే ఉద్యోగాల్లో ఎవరైనా చేస్తూ ఉన్నారు అంటే వాళ్ళు ఇంకా పై స్థాయికి అయితే వెళ్ళబోతున్నారు తల్లి. ఊహించినటువంటి పై స్థాయికి వెళ్తావు, ఊహించినటువంటి సంపదనైతే నువ్వు చూడబోతున్నావు తల్లి. అలాగే సంతోషంగా ఉండబోతున్నావు. నువ్వు చేసే ప్రతి పనిలోని అద్భుతమైనటువంటి లాభాలు అయితే కలుగుతాయి. ఆకస్మిక ధన లాభాలు నీకు కలుగుతాయి. అలాగే ఇటువైపు చూసిన డబ్బు అయితే వస్తుంది తల్లి. నీకు తెలియదు మరి ఏ వైపు నుంచి వస్తుందో. మరి అది ఎక్కడో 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 పెట్టుబడి పెట్టి వదిలేసావు, ఎక్కడో 100 రూపాయలు పెట్టావు, అది 1,00,000 రూపాయలు అయ్యి నీ దగ్గరికి అయితే రాబోతుంది తల్లి. ఇలాంటి అవకాశాలు ఒక్కటి కాదు, రెండు కాదు. ఇటు నీ పెద్దవాళ్ళ తరపు ఆస్తి కావచ్చు, లేదు అంటే నీ జీవిత భాగస్వామి తరపునటువంటి ఆస్తి కావచ్చు, నీ పూర్వీకులు ఎక్కడో దాచిపెట్టినటువంటి ఆ యొక్క పెట్టుబడి పెట్టి వదిలేసినటువంటి ఆ యొక్క ధనం కావచ్చు, ఇవి ఏమైనా సరే రూపాయికి 1,00,000 రూపాయల లాభాన్ని అయితే చూడబోతున్నావు తల్లి. అంటే మరి ఒక్కసారి ఊహించుకో బిడ్డ, నీ జీవితం ఎలా మారబోతుంది అని, ఎంతలా సుడి తిరగబోతుంది అని, ఎంతలా దశ తిరగబోతుందని నీ ఒక్కసారి అర్థం చేసుకో తల్లి. ఈ సమయంలో ప్రతి ఒక్క యోగము కూడా నీకు అందటంలో సిద్ధపడుతూ ఉన్నాయి. రాజయోగం, కుబేరయోగం, మహారాజయోగం ఇవన్నీ కూడా నీ దగ్గరికి వస్తున్నాయి కదా తల్లి. ఈ సమయంలో అన్నీ కూడా సిద్ధపడుతున్నాయి. మరి ఈ సమయంలో జాగ్రత్త, ఏ మరపాటు అయితే ఏ పొరపాటు కూడా చేయొద్దు తల్లి, ఏ దుర ఆలోచనలు కూడా చేయొద్దు తల్లి. మరి నువ్వు మంచిగా ఉన్నావంటే అన్నీ కూడా నీ సొంతమైతే అవుతాయి తల్లి. ఆర్థిక స్థితి నీకు ఎలా ఉంటుంది అంటే చెప్పవలసినది కాదు బిడ్డ. ఈ సమయంలో నీ మాట తీరు, నీ వ్యవహారంలో కూడా కొంచెం జాగ్రత్త అయితే ఉండాలి. దీని కారణంగా నీకు లాభం అయితే కలుగుతుంది. లేకపోతే మాట తీరు, నీ వ్యవహార తీరు బాగా లేకపోతే నష్టపోతావు. వచ్చే అదృష్టాన్ని నీ చేతులారా నువ్వే దూరం చేసుకున్న దాన్ని అవుతావు తల్లి. జాగ్రత్త. నువ్వు చేసే ప్రతి పని కూడా చేసే నీ చుట్టూ ఉన్నవాళ్ళు, నీ అయిన వాళ్ళు, నీ కుటుంబీకులు, నీ బంధువులు ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు నువ్వు చెప్పినటువంటి మాటకు తల వంచాల్సింది. ఎందుకు అంటే నీకు అలాంటి అదృష్టం అయితే పట్టబోతుంది తల్లి. నీ జీవితం అంత ఉన్నతస్థంగా ఎదగబోతుంది తల్లి. మరి ఈ సాయి ఆశీర్వాదాలు నీ సమయంలో నీకు అలాగే ఉంది కాబట్టి ఈ యొక్క అదృష్టపు తలుపులు తెరుచుకుంటున్నాయి తల్లి. బిడ్డ, ఈ 10 సంవత్సరాల వరకు నీ సమయం నువ్వు ఏ పని చేసినా కూడా ఆలోచించి చేయాలి. అదృష్టం నీ పక్షాన ఉంటుంది. ఈ సమయాన్ని నువ్వు అస్సలు వృధా చేయొద్దు. ఈ సమయాన్ని వినియోగించుకోవడం వలన నీ సాయి ఆశీర్వాదం నీకు తప్పకుండా దొరుకుతుంది. నీ సాయి ఆశీర్వాదంతో నువ్వు కోటీశ్వరాలుగా నువ్వు మారబోతున్నావు తల్లి. అంతేకాదు, నీ యొక్క సాయి అపారమైనటువంటి సిరి సంపదలతో నిన్ను దీవించబోతున్నాడు తల్లి. బిడ్డ, గతంలో ఎన్నో ఆగిపోయి పూర్తి అవ్వకుండా ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా చకచకా పూర్తయిపోతాయి తల్లి. అలాగే ఈ విధంగా ఇదివరకు కూడా నువ్వు ఎవరికైనా సరే అప్పుగా ఏదైనా సరే డబ్బులు ఇచ్చి ఉంటే అవి నీకు తిరిగి వస్తాయి తల్లి. ఎన్నాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడ్డావు కదా, వాటి నుంచి ఎన్నో బాధలు పడ్డావు, అవన్నింటి నుంచి కూడా బయటపడిపోతావు తల్లి. అలాగే పెళ్ళికి సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో ఆ పెళ్ళి అయితే జరుగుతుంది తల్లి. సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో సంతానం కలుగుతుంది. అన్ని విధాలా కూడా నీ జీవితం ఒక సంపూర్ణంగా ఉండబోతుంది తల్లి. ఒక వడ్డించినటువంటి విస్తరలా మారబోతుంది తల్లి. ఆ యొక్క విస్తరణ నీ ముందు వచ్చినప్పుడు ఏమాత్రం నిర్లక్ష్యంతో అస్సలు ఉండకు తల్లి. మరి ఈ 3 తాళం చెవులు తీసుకుని ఎవరైతే తెరుస్తారో వారందరికీ కూడా ఆ యొక్క జీవితంలో సువర్ణ అక్షరాలతో లిఖించదగినటువంటి జీవితం అయితే నీకు లభిస్తుంది తల్లి. మంచిగా ఉండాలి, మంచిగా మాట్లాడాలి, మంచిగా నడుచుకోవాలి. నీ సాయి ఆశీర్వాదాలు నీకు ఎప్పుడూ కూడా ఉంటాయి తల్లి. ఎప్పుడు కూడా సంతోష ఆనంద ఆశ్చర్యాలు కలిగి ఉండాలి తల్లి అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశం అయితే మన అందరికీ కూడా ఇచ్చారండి. మరి ఇంతటి గొప్ప అదృష్టమైన గొప్ప సందేశాన్ని అయితే మనకి ఇచ్చినందుకు సాయినాథుని ఒక మనస్ఫూర్తిగా శ్రద్ధ సబ్బుని అయితే కామెంట్ అయితే చేయండి. అలాగే రేపటి సాయి వాక్కుతో, రేపటి సాయి అద్భుతమైనటువంటి సాయి సందేశంతో మళ్ళీ మేము ముందుకైతే వస్తానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్. Thank you for watching.